Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఏంటి ఇంత జోష్గా ఉన్నాను అనేసి అనుకుంటున్నారా? సో దసరాకి అయితే చుట్టాలు ఫ్రెండ్స్ అయితే రాబోతున్నారండి. ఈ రోజు అయితే హైదరాబాద్ నుంచి ఒక 5-6 మెంబర్స్ అయితే రాబోతున్నారు. అండ్ ఇంకా రేపు ఎల్లుండి కూడా రాబోతున్నారు అనమాట. సో వాళ్ళందరినీ నేను మీకు పరిచయం చేస్తాను. అండ్ మేము వాళ్ళతో ఎలా టైం స్పెండ్ చేస్తాం, మేము ఎలా ఎంజాయ్ చేస్తాం, ప్రతి ఒక్కటి కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటంటే కనుక వాళ్ళు వచ్చేది అండ్ ఈ రోజు అలాగా వ్లాగ్ చేయబోతున్నా. అండ్ ఈ రోజు వచ్చేసి ఇక్కడ చాముండేశ్వరి గుడి ఉందండి మా ఇంటి దగ్గర. సో అక్కడ వచ్చేసి మేము ఈరోజు ప్రసాదం అయితే చేయబోతున్నాం అనమాట. అర్చన చేయించుకుంటున్నాం. సో అలా అని చెప్పేసి ఇంకా ప్రసాదాలు కూడా చేస్తాము. సో ప్రతి ఒక్కటి కూడా ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. సో ప్రస్తుతానికి అయితే ఇది, వాళ్ళు వచ్చాక మళ్ళీ కంటిన్యూ చేస్తాను, చూస్తూనండి. Hello, hi
hi.
ఇదిగోండి మా చెల్లి వచ్చిందండి.
నీకుతో బాగున్నావా? కనీసం అడగట్లేదు వీడు.
రండి, దయ చెయ్యండి. లక్కీ నువ్వు వచ్చినావా? ఎవరు చెప్పినా నీకు దసరాకి?
సరేనా?
ఓహోహోహో.
నీ ఫ్రెండా?
Hi Jess, hi Karthik.
చెప్పాడు. ఆయన
Friends ఇదిగోండి దసరాకైతే మా గ్యాంగ్ అయితే వచ్చేసారు. ఇంకో గ్యాంగ్ రావాలి, రేపు ఎల్లుండిలో అయితే వస్తారనమాట. లక్కీ ఎందుకు వచ్చినాడో తెలీదు. ఎవరు పిలిచారు లక్కీ?
చెప్పురా. ఫ్రెండ్ పిలిచాడు. ఫ్రెండా ఫ్రెండ్సా?
పిలమన్నావా పిలిచినాడా?
పిలిచాడు.
సో ఇంకా ఇప్పటి నుంచి అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటది. ఇంక ఎవ్వరు స్నానాలు అయితే చేయలేదు, ఇప్పుడు వెళ్ళి చేస్తారండి.
కంప
వీడియో కంటిన్యూ అవుతుంటది, చూస్తూనండి. ఫ్రెండ్స్ మా చెల్లి మా పిన్నేమో ఇవన్నీ పంపించింది, ఫైన్ బిస్కెట్లు, మిక్చరు, టీ పొడి ఇవన్నీ పంపించింది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయ్యింది, వంట అయితే అయిపోయింది. సింపుల్గా ఈరోజు సోమవారం కదా, రసము క్యాబేజ్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందనేసి అలాగ బయటకు వచ్చేసి మా హింష్కకి అయితే తినిపిస్తూ ఉన్నామండి. ఇక్కడ వీళ్ళకి కూడా నచ్చిందంటే ప్రశాంతంగా ఉంది అనేసి అంటున్నారు.
చాలా బాగుంది.
వీళ్ళతో ఇదే విసుగండి, తినిపించాలంటే బొర్ర పాడు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం 2:30 అయ్యిందండి. మేమైతే ఫుల్గా తినేసాము. సింపుల్ గా రసము, క్యాబేజ్ ఫ్రై, రైస్ అనమాట. ఈరోజు మండే కాబట్టి
ఇంకా అందరం కూర్చొని అలాగా సరదాగా పాటలు వినుకుంటూ మాట్లాడుకుంటూ తినేసాము.
సో ఫ్రెండ్స్ ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే అందరిది అయిపోయిందండి. ఇంకా లంచ్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ ప్రసాదాలు అనేసి అన్నాం కదా. సో కేసరి బాత్ అయితే చేయబోతున్నాము. కేసరి స్వీట్ ఒకటి అండ్ అలాగే పులిహోర అండి. వాటి గురించి పాత్రలు అయితే తీసాము. సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు నేను. అంటే అసలు టేస్ట్ కూడా చూడకూడదు కదా మనము పూజకి ప్రసాద దేవుడికి ప్రసాదం ఇచ్చినప్పుడు. ఇంకా ఎలా చేయాలి ఎలా చేయాలి అనేసి ఫుల్గా టెన్షన్ పడ్డాను. ఇంకా వీడియో చూసాను అనమాట, అమ్మ చేతి వంట వీడియో చూసేసి కొలతలు ఉంటాయి కదా, సో అందులో 1 కేజీకి చేశారు. నేను దానికి తగ్గట్టు 3 కేజీలకి తగ్గట్టు అన్ని ఇగోండి ఈ విధంగా వెయింగ్ మిషన్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా చూసుకుంటూ ఉన్నాము. 3 కేజీలు అయితే పులిహోర చేయబోతున్నా. ఫస్ట్ టైం అండి, అసలు ఫుల్ భయం వేస్తుంది. అందుకే 3 గంటల నుంచి స్టార్ట్ చేసేసాను. వాళ్ళకి 7:30కి ప్రసాదం ఇస్తే సరిపోతుంది, 7, 7:30కి. కానీ ఇప్పటి నుంచి మనము కొంచెం స్టార్ట్ చేస్తే అప్పటికి అవుతుంది కదా అన్నట్లుగా. ఇంకా ఇది ఉండడం పనికొచ్చిందండి. ఇంకా ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా గ్రామ్స్ వైజ్ చూసుకొని ఇంకా వేసుకోవాలి.
ఇదిగో 3 kgs, ఇది 130 grams.
Okay, ఈ కేసరి స్వీట్ కి మెయిన్ గా నెయ్యే కావాలి కదా, అలా అనేసి ఇంకా ఫ్రెష్ గా ఇప్పుడు నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నా. బటర్ అయితే ఉండేది ఫ్రిడ్జ్ లో, మొన్న తీసాను మీగడ బటర్, ఇప్పుడు వచ్చేసి నెయ్యి చేసుకుంటున్నాను అనమాట, ఓన్లీ ప్రసాదం గురించి.
ఇంకా నేనైతే కిచెన్లో వంట చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ వీళ్ళు వచ్చేసి సాంగ్స్ వేసుకొని అలాగ డ్యాన్సులు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఇంకా సరే మంచి చేయండి వీడియో తీస్తాననేసి అంటే ఇంకా అలాగా చేస్తున్నారు.
రైస్ అయితే అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చింతపండు గుజ్జు అంతా తీసేసి ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసేసుకొని మరగబెడుతున్నాను అనమాట. ఒక 15 minutes లో ఫ్లేమ్లో మరగబెట్టుకుంటున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి శనగలు ఉడికాయి, అక్కేమో ఇప్పుడు వచ్చిందండి. అండ్ వైష్ణవి వచ్చేసి కేసరి బాత్ చేస్తుందంట, వైష్ణవి కూడా. అండ్ వైష్ణవి బుర్ర పాడైపోతుందండి తెల్లరి నుంచి.
వైష్ణవి కూడా
సో ప్రస్తుతానికైతే ఇది ఇందులో వంపుతున్నా, ఎందుకంటే ఫ్రీగా పులిహోరని
అమ్మ ఇంకొకరు పెట్టుకో గిన్నె ఒక్కరు పట్టుకుందా లేదు.
పట్టుకుంది పట్టుకుంది వైషు పట్టుకుంది, అంటే ఫ్రీగా కలపడానికి అవుతుంది కదండి అవన్నీ కూడా.
మెల్లగా మెల్లగా.
సో ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఇది. ఇదిగోండి పులిహోర కలుపుతున్నాను, జబ్బ అయితే నొప్పేసేస్తుంది. సో ఇంకా ఎలా ఉందో టేస్ట్ ఏమన్నది తెలియదండి. అంటే దేవుడు ప్రసాదం పెట్టిన తర్వాతే కదా మనం టేస్ట్ చూడాలి. ఒకవేళ ఉప్పు తగ్గినా తగ్గకపోయినా మనం అక్కడ ఇంకా ఉప్పు వేసి కలపలేము, కష్టమైపోతుంది. ఇంకా ఎలా వచ్చిందో ఏంటన్నది అయితే తెలియదండి, అక్కడ తిన్న తర్వాత చూద్దాం కానీ. సో ప్రస్తుతానికైతే కలుపుతూ ఉన్నా. ఫ్రెండ్స్ ఫైనల్గా మా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి కేసరి బాత్ అయితే అవుతూ ఉంది, వైషు చేసిందండి. అది ముగ్గురు చేతులు ఉన్నాయి కాబట్టి 30 ఉండలైంది. ప్రసాదం వచ్చేసి కేసరి బాత్ అండ్ పులిహోర. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు ప్రసాదం అయితే గుడికి అయితే తీసుకుని వెళ్తున్నాం. మేమందరం కూడా రెడీ అయిపోయాము, వెళ్తున్నాం. రా కార్తీక్, రావా? పద, చలో చలో. అందరూ వైట్ అండ్ వైట్ అండి ఈరోజు, వైట్ కాబట్టి.
వైట్ కాబట్టి అందరూ వైట్ అండ్ వైట్ అండి.
చలో చలో చలో, ఆగొస్తారు ఆగు. అమ్మ అమ్మ అదిగో అమ్మ చూడమ్మ. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేమందరం కూడా రెడీ అయిపోయామండి. శారీ కట్టుకోవడానికి టైం అయితే లేకుండా అందుకే డ్రెస్ వేస్తాను మంచిగా. ఇప్పుడైతే ఇదిగోండి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్, చలో.
ఇంకా అందరం కలిసేసి గుడికైతే వచ్చేసాము. మా ఇంటి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదన్నమాట, చాలా దగ్గర. ఇంకా నా డ్రెస్ లింక్ వచ్చేసి నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా కంఫర్ట్గా ఉందన్నమాట, మంచిగా అది వేసుకుంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో మీకు కావాలంటే తీసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా కాలు కడుక్కొని ఇంకా దేవుడి గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ ప్రసాదం అయితే తీసుకొని వస్తున్నారు. మేము త్వరగానే వచ్చేసామండి, ఇంకెవరు అప్పటికి రాలేదు. అంటే ప్రసాదం చేసాం కదా, అక్కడ అమ్మవారికి పెట్టాల్సి వస్తుంది, లేట్ చేసేస్తానేమో అని చెప్పేసి నేను త్వరగా స్టార్ట్ చేశాను. 6కంతా నాది పనంతా కూడా అయిపోయిందనమాట. ఇంకా ప్రసాదం పెట్టిన తర్వాత ఇక్కడ మాకు అర్చన అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా అక్కడ అర్చన అవుతుందే కానీ నా టెన్షన్ అంతా ఏంటంటే ఆ పులిహోర ఎలాగుంది, ఉప్పు సరిపోయిందా, పులుపు సరిపోయిందా, ఎక్కువయిందా ఏంటనేసి అదే మైండ్లో తిరుగుతుందండి. అంటే మనం చేసామంటే బాగుంది అంటే అంతకంటే తృప్తి ఇంకేమీ ఉండదు. ఇంకా అంతమంది తింటారు కదా, అసలు ఎలా ఉంటుందనేసి చాలా టెన్షన్ పడ్డానండి. అసలు నిజంగా చెప్పాలంటే నేను ఇన్నిసార్లు పులిహోర చేశాను, కానీ ఫస్ట్ టైం అండి ఇంత టేస్టీగా వచ్చింది. టేస్ట్ చూడకుండా ఇంత టేస్టీగా వచ్చింది. ఇంకొక ముద్ద వేసుకొని చూసానండి, అసలు చాలా హ్యాపీ అనిపించింది, అమ్మయ్య అనిపించింది. ఇంకా నేనే ఇంకా చాలా సంతోషంగా అనిపించేసి ఇంకా అక్కడ నిల్చొని నేను ఇంకా ప్రసాదం అది పెట్టానన్నమాట. అంటే మనం దేవుడికి చేసిన ప్రసాదము చాలా టేస్టీగా వస్తుంది అంటారు కదా, అది నిజమేనేమో. అంటే ఈసారి అలాగే అనిపించింది నాకు, నిజమే అనిపించింది, అంత బాగా వచ్చిందండి. ఇంకా అక్కడ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అడిగితే చాలా బాగుంది అనేసి అన్నారు. ఇంక ఇక్కడ మేము సెల్ఫీలు వీడియోలు అవి తీసుకుంటూ తినుకుంటూ ఉన్నాము. అయ్యాక ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఫైనల్ గా పూజ అయ్యిందండి. అసలు ప్రసాదం మాత్రం హైలైట్ అండి, చాలా బాగుంది, అస్సలు మిగలలేదు. చూడండి చాలా తక్కువ ఉందన్నమాట. సో మా గురించి అనేసి తెచ్చుకున్నాము. ఇదండి ప్రస్తుతానికి. సిటీకి వెళ్తున్నాము బైకుల మీద.
ఇంక ఇక్కడి నుంచి లైటింగ్ స్టార్ట్ అవుతాయండి, అస్సలు మిస్ అవ్వకండి. మా అరుపులు కేకలు మామూలుగా ఉండవన్నమాట, ఫుల్గా ఎంజాయ్ చేసాము.
Hi guys, bye bye.
అసలు ఈ లైటింగ్స్ చూడటానికి వెళ్ళేది కూడా అన్ఎక్స్పెక్టెడ్ అండి. అంటే గుడి నుంచి వచ్చాక నేను వంట చేసుకొని అదంతా చేయాలి కదా అనేసి అనుకున్నాం, కానీ ఉన్నదంతా సరిపెట్టుకొని తినేసి ఇంకా బయలుదేరామండి. అది కూడా బైక్లో అసలు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మా హస్బెండ్ అస్సలు ఒప్పుకోరు, పిల్లలతో ఎందుకు రిస్క్ చేయడం అవసరం అనేసి. కానీ ఈసారి అయితే సరదాగా అనిపించింది బైక్లో. అసలు మైసూర్లో లేని వాళ్ళైతే అస్సలు ఈ వీడియోని మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అసలు లైటింగ్స్ అదంతా దసరా అంటేనే మైసూరు, మైసూర్ అంటేనే దసరా, అంత బాగా ఉంటుందన్నమాట ఇక్కడైతే. అసలు ఈ లైటింగ్స్ అన్నిటిని చూసి అసలు ఎటువైపు వెళ్ళాలి, ఎటు చూడాలి అనేసి ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. అంటే ఒక్కొక్క వైపు ఒక్కొక్క రకం పెడతారండి. చాలా బాగా అనిపించింది. అంటే కార్లో అయితే మనం అంత ఎంజాయ్ చేయలేము, ఇంకా అన్ని bikes ఉన్నాయి, ఇంకా అబ్బాయిలే కదా వాళ్ళు డ్రైవింగ్ చేస్తారన్నట్లుగా ఇంకా ఒక్కొక్క బైక్లో ఇద్దరం, ఒక్కొక్క బైక్లో ఒకరం అలాగా కూర్చున్నాము. ఇంకా పిల్లలతో కొంచెం రిస్కే అనిపిస్తుంది, కానీ ఈసారి మా బాబు కూడా చక్కగా పడుకుడిపోయాడు. ఇంకా హెన్షిక కూడా కొంచెం పెద్దదే అయిపోయింది కాబట్టి మా హెన్షిక కూడా బాగా ఎంజాయ్ చేసింది అనమాట.
సో మేము ప్రతిసారి lightings అయితే చూడటానికి వెళ్తాం. అంటే మైసూర్లో ఉండి lightings చూడలేదంటే ఇంకా వేస్టే కదా. అండ్ ఇది వచ్చేసి మైసూర్ ప్యాలెస్ అండి. నైట్ టైం వ్యూ అయితే ఇలాగుంటుంది. సో ఈ రోజు 6 మెంబర్స్ మాత్రమే వచ్చారు. అండ్ ఇంకొక 4-5 మెంబర్స్ అయితే వస్తున్నారనమాట. సో వాళ్ళు వచ్చాక కూడా నేను మీతో పరిచయం చేస్తాను అండ్ వాళ్ళతో కూడా ఎంజాయ్ చేస్తాము. అండ్ ఇక్కడ lightings చూడండి ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు. అంటే నైట్ టైము అలా వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తుంటే మామూలుగా అనిపించదండి, నిజంగా చాలా బాగా అనిపించింది. వెళ్తే గనక ఖచ్చితంగా బైక్లో వెళ్ళండి, వీలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే కార్లో అయితే మనకి ట్రాఫిక్ ఇరుక్కుపోవడం అలా ఉంటుంది. అదే బైక్లో అనుకోండి ఎక్కడంటే ఏ సందులో అయితే దూరిపోవచ్చు. అండ్ ఇది వచ్చేసి అరసు రోడ్ అంటారండి. ఇక్కడ వచ్చేసి చాలా బాగా పెట్టారు, ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా మేము చాలా వరకు తిరగలేదు, ఎందుకంటే ఇక్కడ 11కే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తారు. మేము ఇంటి నుంచి బయలుదేరిందే 9:40కి బయలుదేరాము. ఇంకా 11 వరకు ఎంతవరకు కవర్ చేయాలో అంతవరకు కవర్ చేసాము. ఇంకా కరెక్ట్గా 11 అయ్యేసరికి అన్ని లైట్స్ ఆఫ్ చేసేసారనమాట. లేదంటే ఇంకా 12, 1 వరకు చూసేవాళ్ళమేమో, కానీ ఇంకా వీలు కుదరలేదు. ఇంకా వీలైనట్లయితే ఇంకా వస్తారు కదా, సో వాళ్ళతో పాటు కూడా ఇంకా బైక్లో వెళ్ళడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాము. అండ్ వీళ్ళు వచ్చేసి టూరిస్టులు అండి. అసలు వాళ్ళ అరుపులు కానీ ఆ బైకుల సౌండ్లు కానీ అసలు మామూలుగా లేదండి. దసరా మొత్తం కూడా ఇక్కడే కనిపించేస్తుంది. అంటే నేను ఇవన్నీ లైటింగ్ స్టార్ట్ అయినప్పటికీ ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. బాగా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత ఇంకా అలాగే రిలాక్స్గా ఉంటుందని చెప్పేసి ఇంకా ముంబై చాయ్కి అయితే వచ్చేసాం అనమాట. చక్కగా ముంబై చాయ్ అయితే తాగేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. పిల్లలు కూడా ఇంకా టైర్డ్ అయిపోయారు, వెళ్ళగానే పడుకుడిపోయారండి. ఇంకా మేమైతే పిల్లల్ని పడుకోబెట్టేసి కాసేపు కార్డ్స్ కూడా ఆడుకున్నాం అనమాట. సో ఈ విధంగా ఈరోజు అయితే ఎంజాయ్ చేసాం. మీరు ఇంకా మిస్ అవ్వకుండా నా వీడియో చూస్తుండండి. Bye bye.